ఇప్పుడున్న రాజకీయ పార్టీలకు, ఈ దోపిడీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా రాజకీయ వ్యవస్థ ద్వారా మనం అధికారం తీసుకున్నప్పుడే, మనం అధికారంలోకి వచ్చినప్పుడే అది సాధ్యమవుతుందనే ఆశయంతో, అనే లక్ష్యంతో గత సంవత్సరం రోజుల క్రితము బీసీ యువజన పార్టీ, భారత చైతన్య యువజన పార్టీని స్థాపించడం జరిగింది. ఎన్నికలకు ముందు సుమారు 9 నెలలకు ముందు బీసీవై పార్టీని స్థాపించినప్పటికీ కూడా అప్పట్లో కొన్ని పార్టీలు, కొంతమంది నాయకులు చేసిన కుట్రల కారణంగా అనేక కారణాలుగా పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టలేకపోయినప్పటికీ కూడా ఎన్నికల తర్వాత ఈరోజు పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి బీసీవై పార్టీ నిర్ణయం తీసుకుంది. అతి తొందరలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పర్యటన చేసి పార్టీని అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు ఈ పార్టీల ద్వారా ఇప్పటి వరకు దోపిడీకి గురవుతున్న అన్ని వర్గాలకు అండగా నిలబడి ప్రత్యామ్నాయ రాజకీయంగా, ప్రత్యామ్నాయంగా ఇప్పుడున్న ఈ పార్టీలన్నింటికీ కూడా ప్రత్యామ్నాయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సరికొత్త చరిత్ర సృష్టించే విధంగా రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ కృషి చేస్తుందని, బీసీల హక్కుల కోసము, బీసీల యొక్క సమస్యల కోసం పోరాటం చేస్తున్న పెద్దలందరికీ కూడా బీసీవై పార్టీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త చరిత్ర రాయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మనం అందరం కూడా మేలుకొని మనలో మనకున్న విభేదాలను పక్కన పెట్టి అందరూ ఐకమత్యంగా ముందుకు నడిచినట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీల శకం మొదలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ దిశగా మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడున్న పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, బీసీలను కేవలము వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. ముఖ్యంగా వీళ్ళు బీసీలతో కోళ్ల వ్యాపారం చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు కోళ్ల వ్యాపారం అంటున్నానంటే, కోళ్లు పెంచేటప్పుడు వాటికి గింజలు వేస్తుంటారు. ధాన్యం వేస్తున్నప్పుడు ప్రతి కోడి కూడా ధాన్యం వేస్తున్న యజమాని బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి అని చెప్పి చాలా అవి కోరుకుంటుంటాయన్నమాట. తీరా నెల 2 నెలల్లో పోయిన తర్వాత ఆ కోడి బాగా పెరిగి పెద్దదైన తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ కోసి దాన్ని ఇది చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రోజు బీసీలను కూడా ఈ పార్టీలు అదే విధంగా వాడుకుంటున్నారు. వీళ్ళు పథకాలను లేదా పదవులను చెప్పే తాయిలాలు వేసి పూర్తిగా వాళ్ళ దోపిడీకి ఉపయోగించుకుంటున్నారు తప్ప మరొకటి కాదు. నిజమైన అభివృద్ధి జరగాలంటే, మార్పు జరగాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే సమస్తమైన వనరులకు సహజ వారసులు బీసీలు అనే విషయాన్ని మనం గుర్తించి మనలో ఉన్న భయాలను, మనలో ఉన్న అపోహలను అన్నిటినీ పక్కన పెట్టి ఐకమత్యంగా పోరాడితే ఖచ్చితంగా ఆ మార్పు వస్తుంది, ఆ మార్పు కోసం మనందరం కూడా కలిసి పని చేయాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.